హాయ్ అండి, welcome to my channel Bhagya lakshmi patcha. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. ఇంకా నిద్ర లేచేసి ఇంట్లో తలుపులు కిటికీలు అన్నీ అయితే ఓపెన్ చేసి ఉంచుతున్నాను. ఈరోజు చేనుకైతే టిఫిన్ అన్నం అవి అయితే పంపించాలి. పిల్లలకు స్కూల్ లేకపోయినా కానీ ఇంకా టిఫిన్ అనేది ఈరోజు త్వరగా చేయాలి. స్కూల్ లేదు కదా, ముందు అంట్లు కడిగేసి బట్టలు ఉతికేసి తర్వాత టిఫిన్ పని చేద్దాంలే అనుకున్నాను. పిల్లలు నిద్ర లేచేటప్పుడు కొంచెం లేట్ అయింది కదా. ఇంక ఈరోజు చేనుకి మిరపతోటకైతే నీళ్లు పెడుతున్నారు. ఇంకా అక్కడికి టిఫిన్ అను అన్నం అవి అయితే పంపించాలి, అందుకనే టిఫిన్ చేస్తున్నాను. నాకేంటో కానీ ఎప్పుడు చేనికి అన్నం పంపించాలి టిఫిన్ పంపించాలి అనుకున్నప్పుడు మాత్రమే ఇంట్లో పిండ్లు ఉండవండి. ఇప్పుడే కాదు, నాలుగైదు సార్లు నుంచి చూస్తున్నాను. ఖచ్చితంగా చేనికి నీళ్ళు పెట్టేటప్పుడే ఇంట్లో పిండి ఉండదు. మొన్నే ఇడ్లీ పిండి వేసాను, మూడు రోజులైతే ఇడ్లీ పిండి వచ్చింది. రెండు రోజులు ఏదో ఒక టిఫిన్ చేసేసి మళ్ళీ దోశలకి నానేద్దాంలే, వెంట వెంటనే మళ్ళీ ఇడ్లీలు దోశలు రెండు ఒకేసారి అయితే బోరు కొట్టిద్దిలే అని రెండు రోజులు ఏదో ఒకటి చేద్దాం అనుకున్నాను. ఇంక ఈరోజే మిరపతోటకి నీళ్లు పెట్టాలా అన్నారు. ఇంకేం చేస్తాం, అప్పుడప్పుడు పిండిలు వేసుకుంటేనేమో అవి బాగుండవు. ఇడ్లీ కానీ దోశలు కానీ పిండి పులిస్తేనే బాగుంటాయి, కానీ అప్పుడప్పుడు చేసామనుకోండి చప్పగా ఉంటాయి. ఇంకేం చేస్తాము, చపాతీలు అయితే చేస్తున్నాను. పోయినసారి అయితేనేమో సేమ్ ఇలాగనే జరిగింది. ఇంట్లో అప్పుడే పిండిలు అయిపోయినాయి, మిరపతోటకి నీళ్ళు పెడుతున్నారు. గోధుమ పిండి బియ్య పిండి ఉంది ఇంట్లో, ఆ రెండు పిండ్లు కలిపేసి పునుగులు వేసాను. మళ్ళీ ఈసారి పునుగులు ఎందుకు, ఉదయాన్నే ఆయిల్ ఫుడ్ అంత మంచిది కాదు కదా, ఇంకా అందుకని చపాతీలు అయితే చేస్తున్నాను. ఈరోజు అసలు చపాతీలే చేద్దామనుకున్నాను, కాకపోతే చేని పంపించాలనుకోండి చపాతీలు కూర అవన్నీ రెడీ అయ్యేటప్పటికి లేట్ అయ్యిద్ది. అదే దోశలు కానీ ఇడ్లీ కానీ అనుకోండి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేయచ్చు. నిజంగా కొన్ని కొన్ని సంఘటనలు ఇలాగే జరుగుతాయి, కొన్ని కాదు ఎక్కువ శాతం ఇలాగనే జరుగుతాయి. మనం వారంలో ఆరు రోజులు ఇల్లు అనేది చాలా నీట్గా ఉంచుకున్నాం అనుకోండి, శుభ్రంగా కసులు ఊడ్చేసి బండ్లు తుడిచేసి ఎక్కడ వస్తువులు అక్కడ సర్దేసుకొని నీట్గా ఉంచుకుంటాము. ఆ ఆరు రోజులు ఎవ్వరూ రారు మన ఇంటికి. ఈ ఆరు రోజులు పని చేసి చేసి విసుకొచ్చి బోరు కొట్టినట్టుండి ఒక్కరోజు పని చేయమనుకోండి, ఆ రోజు ఖచ్చితంగా మన ఇంటికి ఎవరో ఒకళ్ళు వస్తారు. చుట్టాలు రావటం అండి, ఎవరో ఒకళ్ళు వస్తారు. ఎక్కువ శాతం ప్రతి ఒక్కరికి ఇలాగనే జరుగుతూ ఉంటుంది. ప్రతిరోజు వారం రోజులు పర్ఫెక్ట్గా పనులు చేసేవాళ్ళు చాలా తక్కువ ఉంటారు. ఒక్కరోజే బోరు కొట్టేసి తర్వాత చేద్దాంలే అనుకుంటాం, అసలు చేయకుండా ఉండము. తర్వాత చేద్దాంలే అని పని కొంచెం వాయిదా వేసామనుకోండి, ఆ రోజే ఎవరో ఒకళ్ళు వస్తుంటారు. ఇంకా కూర అయితేనేమో సొరకాయ టమాటా కూర చేస్తున్నాను. ఇంట్లో సొరకాయ అయితే ఉంది. సొరకాయ చూడటానికి లావుగానే ఉంది కానీ కానీ లేతగానే ఉంది. గోరు పెట్టి గుచ్చి చూస్తే గోరు బాగానే దిగబడింది. ఇంకా అలా గుచ్చి చూసామనుకోండి, వెంటనే దిగబడింది అనుకోండి, సొరకాయ అనేది లేతగా ఉన్నట్టు. బీరకాయలు కానీ సొరకాయలు కానీ అందరూ ఇలానే చెక్ చేస్తుంటారు. మనం కొనేటప్పుడు ఇలా చెక్ చేస్తూ ఉంటుంటే కూరగాయల వాళ్ళు అసలు ఊరుకోరు. అలా పెట్టాము, బెజ్జాల్లాగా పెట్టామనుకోండి, అందులో దోమలు అవన్నీ ఈగలు వాళ్తాయి. అది కాక అది త్వరగా పాడైపోతుంటాయి. కానీ మనం మాత్రం అన్నిటినీ చెక్ చేయకుండా మాత్రం తీసుకోము. బెండకాయలు ఎంత లేతగా ఉన్నా కానీ వాటిని ఇరగ తీయాల్సిందే, మనం ఇరగదీసి తీసుకోవాల్సిందే. అదే ముదురుగా కొంచెం పెద్ద పెద్ద కాయలుగా ఉన్నాయి అనుకోండి, వాటిని ఇరగతీసి చూస్తే పర్వాలేదు. మనకైతే అలా మనసొప్పదు. లేతగా ఉన్న కాయలు కూడా ఇలా ఇరగదీయాల్సిందేను.
అలా ఎరగదీసి చూడాల్సిందే, అప్పుడే మనకు తృప్తిగా ఉంటుంది. సొరకాయ అయితే మేము అంత ఇష్టంగా అయితే తినము. ఇంకా చపాతీల్లోకి రైస్లోకి రెండిట్లోకి ఉపయోగపడిద్దిలని సొరకాయ టమాటా కూర అయితే చేస్తున్నాను. మళ్ళీ ఈ కూర అయితే మా అబ్బాయి తినడు, చపాతీల్లోకి అయితే తింటాడు వాడు. చపాతీల్లోకి దోసకాయ టమాటా కానీ సొరకాయ టమాటా కానీ వంకాయ టమాటా చేసినా కానీ ఏది చేసినా తింటాడు. కాకపోతే ముక్కలు తినకుండా ఉట్టి పులుసు ఉంటాయి కదా, అవి పోసుకొని తింటాడు. కానీ అన్నంలోకి మాత్రం ఉట్టి పులుసు వేసుకొని అస్సలు తిననే తినడు. మరలా వాడితో ఇబ్బంది మాకు. చపాతీలు చేయడానికి చపాతీలు చేసే పెనం అయితే కడుగుతున్నాను. చపాతీలు చేసిన తర్వాత పెనం అయితే కడిగి ఉంచను, దాన్ని ఇంకా అలాగనే పెట్టి ఉంచుతాను. ఎందుకంటే కొంచెం ఆయిల్ ఉంటుంది కదా, ఆయిల్ ఉండటం వల్ల తుప్పు పట్టకుండా ఉండిద్ది. అదే మనం వెంటనే కడిగేసి పెట్టామనుకోండి, వాడం కదా, తుప్పు పట్టి పాడైపోయిద్ది. పెనం అయితే కడిగేసాను. ఇంకా నవీన్ అయితే చపాతీలు కాలుస్తున్నాడు. చేని పంపించాలి కదా, లేట్ అవుతుందని చెప్పేసి వాడిని కాలమంటే కాలుస్తున్నాడు. నార్మల్గా అయితే నేనే చేసుకుంటాను. నాకేదన్నా ఎక్కువ పని ఉంది అనుకున్నప్పుడు మాత్రం పిల్లల హెల్ప్ అయితే తీసుకుంటాను. ఇంకా నేను కింద కూర్చొని అయితే చపాతీలు రుద్దుతున్నాను. ఈ మధ్య ఇలా చపాతీలు రుద్దక చాలా రోజులు అవుతుంది. అంటే గ్యాస్ బండ దగ్గరే నుంచొని చపాతీలు రుద్దుతా కాలుస్తా అయితే ఉంటాను. అంతకుముందు ఇలా చేసేదాన్ని కానీ ఈ మధ్య ఇప్పుడు ఇలా చేయట్లేదు. ఇంట్లో వాళ్ళకైతే పెద్ద పెద్ద చపాతీలు నాలుగైదు చపాతీలు అయితే చేస్తాను, సరిపోతాయి మాకు. ఇంకా చేనికి పంపించాలి కదా, మరి పెద్ద పెద్ద చపాతీలు ఒకటి రెండు చేసినా కూడా ఒకటి రెండైనా అన్నట్టుగా ఉంటాయి. అందుకని మీడియం సైజుగా కొంచెం చిన్న చపా చపాతీలే కొంచెం ఎక్కువైతే చేస్తున్నాను. ఇలా ఒకళ్ళు చేస్తూ ఉంటే ఒకళ్ళు కాలుస్తూ ఉంటే మాత్రం ఎన్ని చపాతీలు చేసినా ఇసుకుంటుంది కదా. ఇంకా కూర అయితే ఇదిగోండి సొరకాయ టమాటా కూర. కూర ఎక్కువే చేస్తున్నాను, చపాతీల్లోకి రైస్లోకి ఎక్కువ కావాలి కదా. అందులో సొరకాయ కూడా ఎక్కువగానే ఉంది, టమాటాలు కూడా మనకు చాలా చౌకగా దొరుకుతున్నాయి. అలాంటప్పుడు ఎక్కువ కూర చేసుకున్నా కూడా ఇంకా మనకి ఇబ్బంది అయితే లేదు. కొంచెం ఉప్పు కారాలు తక్కువ వేసుకొని కూర అనేది ఎక్కువ తినటమే చాలా మంచిది. కాకపోతే మనకేంటంటే స్పైసీగా తినటం అలవాటు పడిపోయి కొంచెం కారం తగ్గిందనుకోండి తినాలనిపించదు, చప్పగా అనిపించదు. ఎంత మెండుగా కలుపుకున్నా కానీ కారం అన్నా కొంచెం పర్వాలేదు, కానీ ఉప్పు తగ్గిందనుకోండి అస్సలు తినాలనిపించదు. ఇలా ఎక్కువ కూర చేసుకున్నప్పుడైనా సరే కొంచెం ఉప్పు కారాలు తక్కువ వేసుకొని కొంచెం కూర అనేది ఎక్కువ తినటం మంచిది. అందులో సొరకాయ అనేది చాలా మంచిది. సొరకాయ వాటర్ ఎక్కువగా ఉంటాయి కదా, హెల్త్కు మంచిదని చెప్తారు. ప్రతి ఒక్క కూరగాయ మంచిదేననుకోండి, అన్ని రకాల కూరగాయలు తినొచ్చు. ఒక్కో దాంట్లో ఒక్కొక్క పోషకాలు ఉంటాయి. ఇంకా మనం ఫార్టీ దాటిన వాళ్ళు, ఫార్టీ ఇయర్స్ వాళ్ళైతే మాత్రం ఎక్కువ ఆకుకూరలు, పప్పు దినుసులు అవి తింటే చాలా మంచిదంట. కొంచెం ఎముకలు నరాలు అనేవి స్ట్రాంగ్గా ఉండాలంటే మాత్రం కొంచెం మంచి హెల్దీ పోషకాహారం తీసుకోవడం చాలా మంచిది. కాకపోతే మనం స్పైసీగా తినటానికి అలవాటు పడిపోయి ఇలా హెల్దీ ఫుడ్ అనేది తక్కువగా తింటూ ఉంటాం ఎప్పుడో ఒకసారి. చపాతీలు అయితే చేశాను. ఇంకా గ్యాస్ బండ మీద అయితే మొత్తం తీసైతే సర్దుతున్నాను. పని అయిపోయిన తర్వాత ఎక్కడ వస్తువు అక్కడైతే పెట్టుకుంటాను.
చపాతీలు కాల్చిన పెనం ఉంది కదా, ఆ పెనం తీసేసి ఇంకా ఆయిల్ ఇంకా అన్నీ అక్కడ పెట్టుకుంటాం కదా, అవన్నీ తీసి సర్దుకున్నాను. కడగాల్సిన అయితే టబ్లో పడేసాను. ఇంకా మేము ఎవరూ టిఫిన్ తినలేదు కదా, అందుకనే చపాతీల మీద ఒక ప్లేట్ బార్లు ఇచ్చి అయితే పెట్టాను. ఇందాక కూరగాయలు కట్ చేశాను కదా, అవి కూడా తీసాను. హడావుడి మీద ఒక్కోసారి అయితే తీయను, ఇంకా వంటగదిలో పని అయిపోయిన తర్వాత అయితే తీస్తాను. తొక్కులన్నీ తీసి డస్ట్బిన్లో పడేసి అక్కడ కొంచెం నీళ్లు పడ్డాయిగా, తడిగా ఉంది. తడి ఎక్కువగా ఉందనుకోండి ఇంకా ఈగలు దోమలు అన్నీ వస్తూ ఉంటాయి. అందుకని బండలు తుడిచే కర్ర పెట్టి నీట్గా అయితే తుడిచాను. ఇంక ఇదైతేనేమో చపాతీలు చేశాను కదా, అక్కడ చపాతీలు చేస్తే మాత్రం ఇంకా ఆ ప్లేస్ మొత్తం ఇలా పిండితో నిండిపోయిద్ది. నేను ఎప్పుడు చపాతీలు చేసినా పిండితోనే చేస్తాను, ఆయిల్ పెట్టి అయితే అసలు చేయను. అదంతా జిడ్డు జిడ్డుగా చండాలంగా అనిపించింది. నేనైతే ఆయిల్ పెట్టి అస్సలు చేయనే చేయను. పూరీ చేసినా చపాతీలు చేసినా కానీ ఇలా కొంచెం పిండి చల్లుకొని చేయటమే కానీ ఆయిల్తో మాత్రం అస్సలు చేయను. ఇంకా ఈ ప్లేస్ వాటికి కసువు అయితే ఊడుస్తున్నాను. మళ్ళా ఇంట్లో పని మొత్తం అయ్యేంత వరకు ఈ ప్లేస్ ఇలా ఉంచడం ఎందుకు, ఇప్పుడు అంట్లు కడగాలి, బట్టలు అయితే ఉతకాలి, మళ్ళీ టిఫిన్ తినేసి ఈ పని అంతా చేయాలంటే కనీసం ఒక గంట గంటన్నర టైం అయితే పట్టిద్ది. ఆ గంట టైం వరకు ఇంక ఇంటిని ఇలా ఉంచడం ఎందుకు, ఒక్క నిమిషం పాటు ఇలా కసువు ఊడ్చేసి పక్కకు నెట్టేసాను అనుకోండి, వంటగది అనేది చూడటానికి నీట్గా ఉంటుంది, చిందర వందర లేకుండా ఉంటుంది. ఇలాగనే ఉంచేసామనుకోండి తర్వాత పని చేసుకోవడానికైనా మనకు అర్థం కాదు. అప్పుడు అంత కష్టపడి పని చేసి వచ్చి మళ్ళీ ఇవన్నీ తీసుకొని సర్దుకొని పని చేయాలంటే ఇసుకొచ్చేసిద్ది. ఇంకా పని చేయకుండా ఏం చేస్తాం, ఎక్కడొక్కడే వదిలేసి ఊరుకుంటాము. అందుకనే ఎప్పటి పని అప్పుడు చేసుకుంటే మనకు పనులు అనేవి చాలా తేలిగ్గా ఉంటాయి. ఇంకా తర్వాత అంట్లయితే కడుగుతున్నాను. ఇంకా టిఫిన్ అయితే పంపించాను చేనుకి. ఇంక ఇదిగో చూడండి అంట్లయితే ఎన్ని వచ్చినాయో, టబ్బు నిండగా అంట్లే ఉన్నాయి. ఇంకా నేనైతే టిఫిన్ తినలేదు, ఇంకా కొన్ని ప్లేట్లు అయితే ఉన్నాయి. మళ్ళీ టిఫిన్ తింటాను, టీ పెట్టుకొని తాగుతాను. ఇంకా అవి మాత్రం ఇప్పుడు కడిగేసాను, సాయంత్రమే కడుగుతాను. ఇవి నైట్ అంట్లు, మళ్ళీ టిఫిన్ చేసిన తర్వాత అంట్లు, అందుకనే చాలా అంట్లు అయితే ఉన్నాయి. అంట్లన్నీ కొన్ని కొన్ని అంట్లు రుద్దుకుంటా, ఆ రుద్దిన అంట్లు వాటర్ పెట్టి కడిగేసి ఇలా టబ్ గేసి పెట్టుకున్నాం అనుకోండి, మనసుకు హాయిగా అనిపించింది కదా. ఎన్ని అంట్లు ఉన్నా సరే ప్రశాంతంగా అనిపించింది అంట్లు మొత్తం రుద్దిన తర్వాత. కొంతమంది అంట్లు రుద్దుతారు, తల తల మెరుస్తాయి అనుకోండి, కొత్త సామాను ఎలా ఉంటాయో అలా ఉంటాయి, అంత నీట్గా రుద్దుతారు. నేనైతే మాత్రం నార్మల్గానే కడుగుతా కానీ మరీ అంత తల తల మెరిచేటట్టు అయితే కడగను, నార్మల్గా నీట్గా రుద్దుకుంటాను. కానీ కొంతమంది కడుగుతారండి, ఎంత మెరిసిపోతాయో, వాళ్ళు ఎలా రుద్దుతారో ఏమో కూడా అర్థం కాదు. మనము ఈ సబ్బు పెట్టే రుద్దుతాము, కాకపోతే కొంతమంది లిక్విడ్ వాడతారు, కొంతమంది ఏమో నా అలాంటి వాళ్ళు అయితేనేమో సబ్బు వాడతారు. వాళ్ళ చేతుల్లోనే ఉంటుందేమో మహిమ, గట్టిగా అదం పెట్టేసి రుద్దుతారో ఎలా రుద్దుతారో కానీ బాగా మెరుస్తూ ఉంటాయి. ఇంక ఇదిగోండి అంట్లు మొత్తం అయితే కడిగేశాను. నేను కూడా నీట్గానే కడుగుతా కానీ మరీ తల తల మెరిసేటట్టు అయితే కాదు, నార్మల్గా కడుగుతాను. ఏమన్నా మాడిపోయినాయి కానీ టీ గిన్నెలు కానీ కొంచెం అడుగు అంటుకున్నవి ఉంటాయి కదా, అవి కూడా స్టీల్ కబ్బరేసి బాగా నీట్గా రుద్దుతాను. ఇప్పుడు టీ పెట్టుకున్నాం అనుకోండి, ఇది టీ గిన్నె అని మనం గుర్తుపట్టే విధంగా అయితే ఉండవు. ఇంకా అంట్లు రుద్దుకున్న పీచులు అవన్నీ వాటర్ పెట్టి అయితే కడిగేసాను, వాసన వస్తాయి కదా అలా ఉంచితే. గ్రీన్ కలర్ పీచు ఉంటుంది కదా, అదైతే అంత వాసన రాదు, కానీ మనం వాటర్ పెట్టి కడిగినా కానీ. మామూలుగా ఇవి స్టీల్ కబ్బర్ ఉంటుంది చూడండి, లావుగా ఉంటుంది కదా, అది ఎందుకనో వాసన వచ్చేసిద్ది. అది ఆ నీళ్ళు అనేది ఎక్కువ అంతే పీల్చుకొని ఉంటుందో మరి ఏమో కానీ కొంచెం వాసనగా అనిపించిద్ది. అంట్లు కడిగేటప్పుడు శుభ్రంగా కడిగేస్తాను. మళ్ళీ అంట్లు రుద్దబోయే ముందు కూడా మనం స్టీల్ కబ్బర్ని పిండామనుకోండి నీళ్ళు వస్తాయి, అదొక రకమైన వాసనగా అనిపిస్తుంది. వీటిని కూడా వేడి నీళ్ళల్లో వేసి క్లీన్ చేసుకోవాలో లేదనుకోండి ఎప్పటికప్పుడు మార్చేసుకుంటా ఉండాలేమో వీటిని కూడా. గ్రీన్ కలర్ పీచులతో మాత్రం ఈ ఇబ్బంది ఉండదు, అవైతే వాసన రావు, బాగానే ఉంటాయి. ఇంకా అంట్లు కడిగేసాను కదా, గాబు చుట్టూ నీళ్లు పోసి అయితే మొత్తం కడిగేసాను. బట్టలు అయితే ఇప్పుడు ఉతకట్లేదు, తర్వాత ఉతుకుతాను. మిక్సీ అయితే తుడుస్తున్నాను, కొంచెం వాటర్ చల్లేసి మిక్సీ అయితే తుడుస్తున్నాను. తుడిచే టవలు చాలా పాతదైపోయింది, ఇంక ఇది తీసేసి కొత్త టవల్ అయితే వాడాలి. ఇలాంటి టవల్స్ ఉన్నాయి అనుకోండి మనం క్లీన్ చేసుకోవడానికి బాగుంటాయి, బాగా ఉపయోగపడతాయి. పిల్లలు స్కూల్కి తీసుకెళ్తారు కదా కర్చీఫ్లు, అవి వాడుతూ ఉంటాను ఎక్కువ శాతం నేను. ప్రత్యేకంగా క్లీనింగ్ కోసం కొనుక్కొచ్చి వాడటం అయితే ఉండదు. పిల్లలు తీసేసినవి ఉంటాయి అవి, లేదనుకోండి ఇంట్లో పాత టవల్స్ అవి ఉంటాయి కదా, ఇంకా పాత బట్టలు వాటిని వాడతా కానీ క్లీన్ చేయడానికి ప్రత్యేకంగా అయితే కొనకరాను. మిక్సీని కూడా కొంచెం షాంపూ నీళ్ళతో క్లీన్ చేసామనుకోండి బాగా తలతల మెరుస్తూ ఉంటుంది, జిడ్డు మరకలు అవి లేకుండా ఉంటాయి. మనం మిక్సీ వేసేటప్పుడు ఏదో ఒకటి చిందు పడతానే ఉంటాయి. ఒక్కోసారి మనం ఎంత జాగ్రత్తగా వేసినా సరే ఏదో ఒకటి చిందు పడతాయి. ఇప్పుడు కొత్త మిక్సీ కదా, అంత ఎక్కువ డస్ట్ అయితే ఏం ఉండట్లేదు, ఎందుకంటే మూతలు అవన్నీ పర్ఫెక్ట్గా ఉంటాయి కదా, చింది పడవు. అదే పాత మిక్సీ అయిపోయింది అనుకోండి, మూతలు అవన్నీ పర్ఫెక్ట్గా ఉండవు, అన్నీ రిపేర్లో ఉంటాయి కాబట్టి ఏదో ఒకటి చింది పడతా ఉంటుంది, త్వరగా డస్ట్ అనేది పడిద్ది. అడుగున జారుల్లో నల్లగా వస్తుంటుంది, చాలా డస్ట్ వచ్చిద్ది. ప్రతిరోజు క్లీన్ చేసుకోవాల్సిన పని కూడా వచ్చిద్ది ఒక్కోసారి. ఇప్పుడైతే మాత్రం అసలు క్లీన్ చేసుకోవాల్సిన అవసరమే ఉండట్లేదు. కాకపోతే ఏదో కొద్ది గొప్ప డస్ట్ అనేది ఉంటుంది కదా, ఇంకా అది చూడటానికి బాగుండదులే అని చెప్పేసి అయితే క్లీన్ చేస్తున్నాను. మిక్సీ క్లీన్ చేసి తర్వాత గ్యాస్ పొయ్యి అయితే క్లీన్ చేస్తున్నాను. గ్యాస్ పొయ్యి అనేది కొంచెం జిడ్డు అనేది ఎక్కువగా ఉంటుంది కదా, ఏయోటి పొంగుతూ ఉంటాయి, పడతా ఉంటాయి. అందుకని మిక్సీ క్లీన్ చేసిన తర్వాత అయితే గ్యాస్ పొయ్యి క్లీన్ చేస్తున్నాను. కొంచెం నీళ్ళు చల్లేసి పొయ్యి తుడిచేసి మళ్ళీ ఇంక ఇదిగోండి అదే క్లాత్ కొన్ని నీళ్ళు తెచ్చుకొని మళ్ళీ జాడిచ్చేసుకొని మళ్ళీ తుడిచామనుకోండి పొయ్యి నీట్గా ఉంటుంది. ఇదేనండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని వీడియో ఎలా ఉందనేది తప్పనిసరిగా కామెంట్ అయితే పెట్టండి.